దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, కొన్ని గంటల నుంచి లైవ్లో దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించిన వీడియోస్ నేను చూస్తూ ఉన్నాను. చాలా బరువెక్కిన హృదయంతో, బాధతో, అలా ఎందుకు జరిగింది? బ్రాందీ షాప్కి వెళ్ళి ఆయన బ్రాందీ బాటిల్ను కొనుగోలు చేసి ఆయన వెళ్ళుట టీవీ న్యూస్లో చూస్తున్నప్పుడు ఘోషిస్తున్న ఆ మాటలు, కంటికి కనబడుచున్న ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నప్పుడు కనబడి నిజముగా దైవజనుడు ప్రవీణ్ గారేనా? ఎంతవరకు వాస్తవం? గతంలో నేను తాగి తిరిగేవాణ్ణి, వాటన్నిటిని నేను మానుకొని ఇప్పుడు ప్రభు కొరకు సాక్షిగా జీవిస్తానని జీవిస్తున్నట్టుగా ఆయన వేదికల మీద సాక్ష్యమిస్తున్న పాస్టర్ ప్రవీణ్ గారు బ్రాందీ షాప్కు రావడం ఏంటి, కొనుగోలు చేయడం ఏంటి? కనబడుచున్న ఆ వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ గారేనా? ఇటువంటి ప్రశ్నలు నాలో నుండి చాలా అవి ఆలోచింపచేశాయి. చాలా దిగులుతో, విచారంతో కుంగిపోయిన పరిస్థితుల్లో నేను ఉన్నాను. ఒక వాక్యం నాకు జ్ఞాపకానికి వచ్చింది. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యంలో, నీతిని అనుసరించు వార్లారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. వారు దూషిస్తున్నారు. ఆ మెడికల్ రిపోర్ట్లో ఆయన తాగినట్టుగా వస్తుంది రిపోర్టు. డాక్టర్స్ రిపోర్ట్లో ఈ విషయాన్ని తెలియజేస్తారు, అతడు తాగి చనిపోయినట్టుగా దాన్ని చిత్రీకరించారు. వాస్తవంగా అక్కడ కనబడినది పాస్టర్ ప్రవీణ్ గారు కానే కాదు. ఎందుకు మీరు నన్ను అడిగితే నాకు బలమైన కారణం దేవుడు తెలియచేశాడు.
బలమైన కారణాన్ని దేవుడు చూపించినాడు. అదే ఆలోచనలో ఉన్నాను నేను, అదే ధ్యాసలో ఉన్నాను. ఇలా ఎందుకు జరిగింది? యావత్తు ప్రపంచం యావత్తు కూడా ఆయనను గురించి మంచిగా చెప్పుకుంటున్నారు, మంచి వీడియోస్ పెడుతున్నారు. ఈరోజేంటి, కొన్ని గంటల నుంచి లైవ్లో ఆయన ఒక త్రాగుబోతుగా ఆయన బ్రాందీ షాప్కి వెళ్ళి ఆయన కొన్నాడు అని ఆయన డబ్బును చెల్లించినట్టు వారు చూపిస్తూ ఉన్నారు. అక్కడ ఆయన కనబడుతున్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా వచ్చింది పాస్టర్ ప్రవీణ్ పగడాల కానీ కాదు ప్రియులారా. చాలామంది సత్యాన్ని అసత్యంగా మార్చడానికి ఇటువంటి విషయాలు వారు తయారు చేస్తూ ఉంటారు, ఇటువంటి పనులు వారు చేస్తూ ఉంటారు. అయితే నేను అటువంటి బాధలో, వేదనలో ఇలా ఎందుకు జరిగింది అన్న ఆలోచనలో ఉన్నప్పుడు నేను ఒక వీడియో చూస్తూ ఉన్నాను. ఒక వీడియో చూస్తున్న సందర్భంలో ఆ షాపు ఓనర్ ఎం తారక్, ఆ షాపు ఓనర్ ఆయన కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారంటే, మీరు చూపెట్టే వైన్ షాపు మాదే, అసలు పాస్టర్ ప్రవీణ్ మా షాపుకు రాలేదు, మా దగ్గర రియల్ సీసీ ఫుటేజ్ ఉంది, తొందరలో బయట పెడతామని ఆయన కామెంట్ ఇచ్చారు. ఆ న్యూస్ వారికి కామెంట్ ఇచ్చాడు ఓనర్ గారు, ఆ brandy shop owner M Tarak. Pastor Praveen గారు మా షాపుకు రాలేదు అని ఆయన సాక్ష్యమిస్తున్నారు. ఈరోజు నా ప్రియ దేవుని పిల్లరా, సత్యమును ఎవరు కూడా సమాధి చేయలేరు. సత్యవంతుని సమాధి చేస్తే అనేక మంది అటువంటి వారు పుడతారు. ఆయనను గురించి ఎన్నో మంచి మంచి విషయాలు, కథనాలు మనం వింటూ ఉన్నాం. అయితే దాని రూపుమాపడానికి అపవాది చేస్తున్న తంత్ర గొండితనం, తంత్రాలను పన్ని వాడు వెదజల్లుచూ ఉన్నాడు. ఇటువంటి మాటల ద్వారా విశ్వాసులను అవిశ్వాసులుగా చేయడానికి, మంచివారిని పాడు చేయడానికి. కాబట్టి ఆ షాప్ ఓనర్ గారు సాక్ష్యం ఇస్తున్న సాక్ష్యం, ఎం తారక్ గారు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ గారు మా షాపుకు రాలేదు. ఒరిజినల్ ఫుటేజ్ ఫుటేజ్ మా దగ్గర ఉంది, త్వరలో మేము వాటిని పెడుతున్నామని వారిచ్చిన సాక్ష్యాన్ని మీకు నేను చూపించాను. కాబట్టి భయపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు, కృంగిపోవలసిన పని లేదు. దైవజనులు ఆయన మంచి సాక్ష్యం కలిగి పరిచర్య చేస్తూ ప్రభువు కొరకు హతసాక్షిగా ఆయన నేడు మారాడు అని, హతసాక్షిగా దేవుని కొరకు బలైపోయాడని మనం మంచి సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ప్రపంచం యావత్తు కూడా ఆయన్ని కొనియాడుచూ ఉంది. ఆయన చేసిన కార్యాలు, ఆయన చెప్పుచున్న బోధలు విని సంతోషిస్తూ ఉన్నారు. అయితే ఆయన మీద అభాండమైన ఒక చిత్రకల్పన వారు కల్పించినారు. ఆయన షాపుకు వెళ్ళి ఇలా చేసినట్టు వారు చూపించిన ఆ దృశ్యం అది జీర్ణించుకోలేకపోతున్న సందర్భంలో ఇక్కడ షాప్ ఓనర్ ఓనర్ గారు ఇచ్చిన ఆ సాక్ష్యాన్ని బట్టి మన ప్రాణాలు తెప్పరిల్లినాయి. ఆ ప్రభువుకే మహిమ కలుగునుగాక. మరొక మాట ప్రభువారు చెప్పినారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో పదకొండవ వాక్యములో, నా నిమిత్తం మనుషులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, మీరు సంతోషించండి, ఆనందించండి. చెడ్డగా మాట్లాడుతూ ఉన్నారు, నిందించారు, ఇలా జరుగుతుందని ప్రభువు చెప్పారు. నా నిమిత్తం ఇలా మనుషులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద చెడ్డగా మాట్లాడతారని ప్రభు ముందుగా చెప్పారు. కనుక పాస్టర్ గారి యొక్క మరి సాక్షి జీవితంలో ఏదో ఒకటి మచ్చ పెట్టాలని, ఏదో ఒకటి కల్పించాలనే ఉద్దేశంతో వారు చేస్తున్న ప్రయత్నాలు విఫలమైపోతూ ఉన్నాయి. కాబట్టి మరి షాప్ ఓనర్ గారే ఈ సాక్ష్యం ఇవ్వకపోతే మరి ఏమై ఉండరు నాకు తెలియదు. కానీ మరి షాప్ ఓనర్ తారక్ గారు ఇచ్చిన ఆ యొక్క మంచి సాక్ష్యం, పాస్టర్ ప్రవీణ్ గారు మా షాపుకు రాలేదు, రియల్ ఫుటేజ్ మా దగ్గర ఉంది, తొందరలో వాటిని పెడతామని వారు చెప్పడం జరిగింది. దానికోసం ఎదురు చూద్దాం. నిబ్బరంగా సంతోషంగా విశ్రాంతి తీసుకోండి, ధైర్యంగా ఉండండి, కుమిలిపోవద్దు, కృంగిపోవద్దు. దైవసేవకుని కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఆ దైవజనుని యొక్క బోధలు విని బలపరచబడదాం. ఆ దేవునికి మహిమ కలుగును గాక. మీకు నా వందనాలు. Thank you.